<clears throat> మిత్రులారా, మనం తెలంగాణ పర్యటనలో ఉన్నాము. ఇక్కడ మార్కింగ్స్ చేయడానికి వచ్చాము. ఇక్కడ మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. చాలామంది సామాన్యులలో ఉన్నటువంటి భావన ఏంటంటే, చిన్న స్థలాలలో వాస్తు ప్రకారం కుట్టడానికి కుదరదు, సెట్ బ్యాక్స్ అన్నీ వదిలిపెట్టినప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు రూములు రావు అనేటటువంటి ఒక దీనికి నేను ఒక ఉదాహరణ చూపెడుతున్నాను. ఇది ఒక 120 గజాలలో ఇల్లండి. చాలా చిన్న స్పేస్, కానీ డబుల్ బెడ్రూమ్ ఇచ్చాము, లిఫ్ట్ ఇచ్చాము, మెట్లు ఇచ్చాము. మోస్ట్లీ అది ఒక 1.5 బెడ్రూమ్ అనమాట. 1.5 అంటే it's not double bedroom, ఒక 1.5 సైజు బెడ్రూమ్. ఎందుకంటే అది సింగిల్గా వదిలేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ అందులోనే మేము ఇచ్చినటువంటి కొలత చూపెడతాను చూడండి, ఒక బెడ్రూమ్ ఏ రకంగా ఉంది అంటే. ఇక్కడ నాలెడ్జ్ అనేది చాలా వేరియంట్స్గా వాడచ్చు. ఇదే వాడాలి అని ఉండదు. ఒక చైతన్యాన్ని నాలుగు గోడల మధ్య పుట్టించాలి. ఒక వైబ్రెన్సీని ఆ ఫ్యామిలీ మెంబర్స్కి అనుకూలంగా ఉండేటటువంటి ఒక వైబ్రెన్సీని పుట్టించాలి మనం. అర్థమైందా? సో ఆ రకంగా మనం చూసినప్పుడు నేను ఒక సెల్లార్ పాయింట్కి సంబంధించినటువంటి దాన్ని నేను చూపెడతాను. ఒక బెడ్రూమ్ అనేది మీరు చూసినప్పుడు ఏ రకంగా ఉంది అంటే, ఒక 120 గజాల్లో ఒక మాస్టర్ బెడ్రూమ్ అనేది కనీసం 15, లిటరల్గా చెప్పాలంటే 18 ఇంటూ 11 12 వచ్చిందండి. ఇది this is the volume of that bedroom అనమాట. సో అదే రకంగా మీరు బయట చూసినప్పుడు దానికి ఒక అటాచ్డ్ టాయిలెట్, బయట ఒక ఈ యొక్క పార్కింగ్ సంబంధించినటువంటి వ్యవస్థ, ఇది ఒక అటాచ్డ్ టాయిలెట్ అన్నమాట. చక్కని పార్కింగ్ పెట్టుకోవడానికి సంపు, అక్కడ ఒక సెప్టిక్ ట్యాంకు, ఒక lift. This portion is the lift. అంటే 120 గజాలలో శాస్త్రబద్ధంగా నాలెడ్జ్ అప్లై చేసి చూడండి ఏ రకంగా ఇది మొత్తము 4 అంతస్తులుగా కట్టుకుంటున్నారనమాట. అంటే కొంత రెంట్స్కి వచ్చేటటువంటి రెంట్స్ కూడా రావాలి అని. సో మనం ఆ గదిలోకి వెళ్తున్నాం.
సో అందువల్ల what we do here, మేము అందుకే ఒక డిజైన్ చేసేటప్పుడు అది చిన్నదైనా పెద్దదైనా వ్యక్తిగతంగా ఫ్యామిలీ మెంబర్స్తో కూర్చుంటామండి, స్థలాన్ని చూస్తాం. భార్య భర్త యుక్త వయసుకు వచ్చిన పిల్లలు ఉన్నారనుకోండి, కూర్చుంటాం మేము. కూర్చొని మీ ప్రయారిటీస్ ఏంటి, మీ బడ్జెట్ ఏంటి, ఒక 10-15 సంవత్సరాల్లో మీరేం చూస్తున్నారు, ఇంట్లో ఏం కోరుకుంటున్నారు, ఇవన్నీ కనుక్కొని ఒక మంచి డిజైన్ ఒక 10-15 ఏళ్లలో ఎగ్జిక్యూట్ చేసుకునే డిజైన్ ఇచ్చి ఈ రోజు అందులో ఎంత కట్టుకోవాలి, దానికి ఎంత ఫౌండేషన్ వేసుకోవాలి, దానికి ఒక స్ట్రక్చరల్ ఇంజినీర్ దగ్గరికి వెళ్ళి ముందే భూమి లోపల 1.5 లక్షలు 2 లక్షలు ఎక్స్ట్రా ఖర్చు పెట్టడం ద్వారా రేపొద్దున మనకు కలిగినప్పుడు మనం ఏ రకంగా ఇంకొక 1-2 ఫ్లోర్స్ వేసుకోవచ్చు, ఇలాగా మనము ఎడ్యుకేట్ చేస్తామండి. అసలు మీకు ఏమీ తెలవాల్సిన అవసరం లేదు. నేను మంచిగా ఇల్లు కట్టుకోవాలని ఉండి ఒక మంచి లయబద్ధమైనటువంటి ఒక స్పేస్ వైబ్రెన్స్తో కూడినటువంటి ఒక ఇంటిని మనం క్రియేట్ చేయాలి అనుకునేటప్పుడు జస్ట్ శ్రీనికుమార్ అండ్ టీముని మీరు కలిస్తే చాలు, మీకు కొండంత ధైర్యాన్ని మేము ఇస్తాము. అదే రకంగా ఇప్పుడు కట్టుకునే ఇంటి ఓనర్కి కూడా అటువంటి కొండంత ధైర్యాన్ని ఇచ్చామన్నమాట. చాలా అద్భుతంగా వచ్చింది సార్, ఎగ్జిక్యూట్ చేయడానికి కూడా అనుకూలంగా ఉంది అని వారందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఇది 120 గజాలు అన్నమాట.